రైతులకు కూడా ఎకరాకు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు అయితే పట్టాలు ఇస్తున్నామో ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా రేషన్లు ఇచ్చే కార్యక్రమం కూడా. ఎందుకంటే రేషన్ కార్డులు కూడా పేదలందరూ కావాలని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి చెప్పిన విధంగా రైతులకు పైసలు ఇవ్వడము, ఇల్లు కట్టేయడము, ఏదైతే గవర్నమెంట్ స్థలాలు ఉంటే కూడా పట్టాలు ఇచ్చి వారికి ఐదు వేలు ఇచ్చి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఐదు మంది రాగానే మాకు రాలేదు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ మొయినాబాద్లో చేస్తున్నారు. చాలా మంచి ఎంఆర్ఓ గారు, పేదలకు పనిచేసే ఎంఆర్ఓ గారు, పేదరికంకి వెళ్ళి వచ్చినటువంటి ఎంఆర్ఓ. మీకు వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే ఏం ఇబ్బంది కాకుండా మీకు అందరు కూడా ఇస్తారు. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ సర్వే చేసి నేను కూడా చెప్తా, లెటర్ పెడతా, తప్పకుండా ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి ఎవరైతే అక్కడ కూర్చుని మాకు రాలేదంటున్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఏంటంటే మన దగ్గరనే కాదు, మేడ్చల్లే కాదు, ఎక్కడ కూడా ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉండి పేదోళ్లకు పట్టాలు ఉండి పట్టాలు ఉంటే ఇల్లు కట్టడం జరుగుతుంది. పట్టాలు లేకుంటే పేదోళ్ళకి ఎవరు ఇల్లు లేదో ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూనే ఉంటుంది. ఇది ఆగేది లేదు ఇది. అందుకే మీరు ఏం భయపడద్దు. ఎంఆర్ఓ గారు వెంబడే వారికి ఎవరైతే అక్కడ కూర్చొని అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా వస్తాయి. వీరే కాదు, ఇంకెవరైనా కూడా మరి పేదోళ్ళకు రావాల్సి ఉందో తప్పకుండా ఇస్తామని చెప్పుకుంటూ, అయితే పట్టాలు ఇచ్చి ఎవరికైతే పట్ట సర్టిఫికెట్లు ఉన్నాయో వాళ్ళకు కూడా ఐదు వేలు ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తుంది. అదే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి మరి ఇల్లు కట్టించే ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డు కూడా, మరి రేషన్ కార్డు కూడా పేదలందరికీ కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా రేషన్ కార్డులు, ఇల్లు, రైతులకు ప- పైసలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మరి ఈ ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇప్పుడే వజ్రేష్ యాదవ్ కూడా చెప్పినారు, మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య పదిహేను రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
K Savitri, K Radha, K Radha, జల్దీ రామ్మ. ఫర్జానా, స్వరూప, అక్కడ కృష్ణవేణి.
బాలబోయిన పద్మ, పద్మనమ్మ.
అక్కడ ఉండండి.
అనసూయ, పద్మ, పద్మ, పద్మ.
జరగమ్మా, కొంచెం జరగ.
లావణ్య, వల్గదాస్ లావణ్య, పద్మ, బి పద్మ, భక్తుల పద్మ, అ- అనిత, మల్లమ్మ నీవేనా? బాలబోయిన సత్యమ్మ, కౌసల్య.
లైన్ నిలబడండి, కొంచెం వెనకకు జరగండి. యువతలకి రండి ఇద్దరు. తీసుకో తీసుకో తీసుకో. సరే, చూడండి.